శ్రీ గురుదత్త. ధర్మం, ఆ ధర్మం గురించి ఈరోజు మనం చెప్పుకుందాం. అందరికీ తెలుసు, ధర్మం రక్షత రక్షత అంటే ధర్మాన్ని మనం కనుక కాపాడితే మళ్ళీ మిమ్మల్ని ఆ ధర్మమే కాపాడుతుందని సింహాచలం కావచ్చు, మన అన్నవరం కావచ్చు, లేదా మన తిరుమల కొండ కావచ్చు, ఎక్కడైనా సరే ఆ యొక్క బోర్డులో పెట్టి పెట్టుంటారు. మనం చిన్నప్పటి నుంచి కూడా ఆ మాటలు వింటూ ఉంటాం అన్నమాట. మనకు తెలుసు ధర్మం అంటే. కానీ ధర్మం అనేది ఒక్కొక్కసారి మనుషుల దగ్గర తప్పిపోతూ ఉంటుంది. ఆ తప్పిపోకుండా ఎలా ఉండాలి? ఇది కలిమాయ కదా. కాబట్టి ఆ ధర్మాన్ని తప్పిపోకుండా మనం ఆ కలిపురుషుని తప్పించుకొని దాన్ని గట్టిగా మనం పట్టుకోవాలన్నమాట. ఎట్లాగంటే మనం ఏ విధంగా చెప్తామంటే, అంటే ఒక దీనికి మనం చెప్పచ్చు చెప్పకూడదు నాకు తెలియదు. ఒక ఉద్యోగ సంస్థలు కావచ్చు, అలాగే ఒక రాజకీయ సంస్థలు కావచ్చు, లేదంటే ఆధ్యాత్మికలు కావచ్చు. చాలామంది కూడా మనతో అనే మాట ఏంటంటే, నేను నీకు ఆ పని చేస్తానమ్మా, ఈ పని చేస్తాను, తప్పకుండా చేస్తాను, నేను అసలు ఈ ఈ పదవులకి రాని నేను ఎలా చేస్తాను, నా ఉద్యోగంలో నాకు గానలా ఒక ప్రిన్సిపల్ పదవి రాని నేను నిజంగా నీకు టీచర్ పోస్ట్ ఇస్తాను, ఇది ఎన్ని రకాలుగా మనం చెప్తూ ఉంటాం. కానీ వాళ్ళు అలా అన్నారని తప్పకుండా ఆ విషయం వాళ్ళకి ఇస్తుందన్నమాట. అయ్యో వీడు పాపం చేస్తాడు చేస్తాడని మాట ఇచ్చాడు కదా, పైగా విశ్వానికి మాట ఇచ్చాడు కదా అని తప్పకుండా వాళ్ళని గెలిపించడం జరుగుతుంది. అంటే అక్కడ ధర్మం అక్కడ ప్రవర్తించబడింది, అది చేయబడింది. సరే, అంతవరకు బాగానే ఉంది. ఇంకా పదవి వచ్చిన తర్వాత మరి నిలబెట్టుకోవాలి కదా, అస్సలు నిలబెట్టుకోవాలండి నిజంగా. ఎందుకంటే నాకు ఒక తెలిసిన వాళ్ళ ఒక అంటే సంస్థ ఒకటి ఉందన్నమాట. అది ఒక ప్రైవేట్ సంస్థ, ఒక స్వామీజీ సంస్థ యాక్చువల్గా. అది అందరూ అక్కడ సేవ చేసుకునే టీచర్స్ కావచ్చు, ఇంకా చాలామంది ఉన్నారు అందరూ. నాకు వేరే వాళ్ళ తెలుసు అనమాట. అక్కడ వాళ్ళలో ఒకరి జీతాలు ఎక్కువ ఇస్తారు, ఒకరి తక్కువ ఇస్తారు. అంటే వాళ్ళు తెలిసిన వాళ్ళు తక్కువ ఇస్తారు, బాగా ఎక్కువ ఇస్తారు, వాళ్ళు ఇంకా మంచి మంచి పొజిషన్లు పెడతారు, వీళ్ళకి తెలియదు కదా అని పాపం వీళ్ళకి జీతాలు తక్కువ ఇవ్వడం ఇవన్నీ చేస్తుంటారు. కానీ చెప్పిన ఆయన ఎలా ఎలాంటి ఆయన అంటే, ఆ స్వామీజీ దగ్గర ఎంతో నమ్మకంగా ఉండి అంత పొజిషన్ వచ్చిన ఆయన ఒక్కసారి అక్కడ ధర్మాన్ని తప్పుతాడనమాట. నేను పొద్దుట ఒకళ్ళ ద్వారా విన్నాను, ఒక నాకు ఒకళ్ళు కాల్ చేశారు, వాళ్ళ ద్వారా నేను విన్నాను. వాళ్ళు మన ఒక ఆయన అడిగారట, నాకు కొంచెం హెల్ప్ చేయండి, వాళ్ళ ఆ విద్యా సంస్థలో ఒక ఒక ఆవిడ పనిచేస్తారట, కాబట్టి నాకు మీ నుంచి ఒక హెల్ప్ కావాలి అని ఒక సార్ అడిగారట. అప్పుడు వాళ్ళ పదవుల్లో పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నారు. అసలు ఏం కేర్ not, ఎందుకంటే ఇప్పుడు ఏదైతే ధర్మంగా చెప్పారో ఆ పదవులు వచ్చేటప్పటికి నిజంగా తా ఒక్కోసారి కళ్ళు కళ్ళు నెత్తి మీద చెప్తా అంటారు చూడు, అలా ఎక్కుతాయండి నిజంగా ఎవరికైనా సరే. అంటే ఆయన నన్ను అడిగినప్పుడు లేదండి, అంత ముందేమో తప్పకుండా చేస్తామండి అన్న వాళ్ళల్లా ఇంకా ఆ సంస్థ ఆ ఉద్య అంటే పెద్దగా పోస్ట్ వచ్చేటప్పటికి కింద వాళ్ళని మర్చిపోయారు. నిజంగా చెప్పనా, కొంతకాలానికి వాళ్ళు మళ్ళీ ఆ సంస్థల్లో ఆ గొడవలు రాకుండా ఉండు, ఓకే ఏదన్నా ఒకటేలాగే పర్మనెంటా కాదు కదా, మళ్ళీ ఆ సంస్థలో వాళ్ళు గొడవ వచ్చేసి అప్పుడు బయటకు వచ్చేస్తారు. అప్పుడు ఆ సార్ మార్నింగ్ ఎందుకో వాళ్ళకి ఫోన్ చేశారట. చేస్తే మేము ఆ సంస్థ నుంచి బయటకు వచ్చేసామండి అన్నారట. వాళ్ళు ఒకప్పుడు ఆ సంస్థని గొప్పగా ఏరియాలో ఎవరికి ఏ సహాయము చేయలేదు. చేయకపోగా బ ఇంకా అంతే, ఇంకొక కొన్ని రోజులకి వాళ్ళు బయటకు వచ్చేసారు. వచ్చిన తర్వాత మేము కూడా బయటకు వచ్చేసామన్నారు. మరి అదే సంస్థలో అంత ధర్మంగా మేము చేస్తామండి అని అందరినీ పైకి తీసుకొచ్చి అందరినీ గొప్పగా చూసింటే ఈరోజు వాళ్ళు ఆ సంస్థ నుంచి బయటకు వచ్చే పని ఉండదు. అంటే ఇప్పుడు విషయం చూసారా, మనం ఏదైతే బంతికి ఇలా కొడతామో తిరిగి మళ్ళీ మనకదే రివర్స్ వస్తుందని మన శ్రీనివాస్ సార్ క్లాసులో, మోటివేషన్ క్లాసులో చాలామంది మనం విన్నాం అనమాట. అలా ప్రతి ఒక్కరు కూడా ధర్మాన్ని చేస్తాను అని శపథం చేసినప్పుడు, ధర్మంగా బతుకుతానని శపథం చేసినప్పుడు ఖచ్చితంగా మనం అందరూ కూడా ధర్మంతో బతకాల్సిందే. లేదంటే విశ్వం అనేది మన విశ్వాన్ని ప్రమాణం చేస్తున్నాం. ఇట్లా చెప్తున్నాం, నేను ధర్మంగా ఉంటానండి, ఖచ్చితంగా నేను అట్లా చేస్తానండి, నాకు ఆ పదవి రానియండి నేను చేస్తానండి, నాకు ఆ ఉద్యోగం ఇవ్వనండి ఒక నెల జీతం నేను దేవుడికి ఇస్తానండి, నాకు ఆ ఉద్యోగం రానియండి నేను షిరిడీకి వెళ్తాను. ఇది ఎన్నో చెప్తాం మనం, చాలా చాలా ఎగ్జాంపుల్స్. కానీ వచ్చిన తర్వాత మనం ఆచరించేది వేరండి. కానీ అలా కాకుండా ప్రతి ఒక్కరు కూడా మనం ఏదైతే చేస్తామో, ఏదైతే చెబుతామో తప్పకుండా దాన్ని మీరు ఆచరించండి. దాని పేరే ధర్మం. ధర్మం అంటే ఏదో కాదు, భక్తితో ఓ భజన చేయడం కాదు. భక్తితో ఓ భజన చేస్తాం అది ధర్మం అనుకుంటాం కాదు. ధర్మంతో జీవించడమే మన ధర్మం. అంటే ఎదురు మనిషిని బాధ పెట్టకుండా మనం ఏదైతే మాట చెప్తామో ఆ మాట నిలబెట్టుకోవడం ధర్మం. అలాంటిది ఈరోజు పెద్ద పెద్ద సంస్థలు కూడా నిలుపుకోలేకపోతున్నాయి. ఎందుకు? కలిమాయ, కలిమాయను ఛేదించాలి. గురు మన గురుచేతులు అద్భు అత్యంత అద్భుతంగా ఉంది. కలిమాయను దాటాలి అని ఆ గొడవలు ఆ ఈలు అదంతా ఉండడం వలనే ఆ కలిపి అక్కడే ఉంటాడు. లేదు నేను ధర్మంతో బతుకుతాను. మన గ్రూప్లో ఒక అబ్బాయి దత్తలహరి ఏదో పేరు అనుకుంటే తన పేరుంది, తను ధర్మవరము అనంతపురం నుంచి మన గ్రూప్లో రోజు వింటాడు. ఆ అబ్బాయి ఆ అబ్బాయి యాక్చువల్గా డ్యూటీ ఏంటి, ఆ అబ్బాయి ప్రతి దగ్గరికి వెళ్ళి ఏదో డబ్బులు కలెక్ట్ చేయడం అంట. అయితే ఏదో ఒక అధర్మంగా చెప్తే కూడా నేను చేయనండి, నా ధర్మం నేను ఇలాగే చేస్తానండి అన్నాడు. అని చూసారా? కాబట్టి ఇప్పుడు మన ధర్మాన్ని మనం ఎప్పుడు మర్చిపోకుండా మన ధర్మంతోనే ఉంటే తప్పకుండా ఆ ధర్మం మనల్ని గెలిపిస్తుంది. ఏడు దాటిదాకా ఎంకన్నా, ఏడు దాటిదాకా పింకన్నా అంటే అంత అంటే అంత ముందు ఒక మాట మాట్లాడతాం, తర్వాత ఒక మాట మాట్లాడతాం. ఇప్పుడు మన మనం మనం మామూలు చెప్పుకోండి ఏమని, నాకు నాకు ఉద్యోగం ఇస్తానమ్మా, పలానా జీతం పలానా దేవుడికి ఇద్దామమ్మా, అయిపోయింది. దేవుడి అప్పు మాట వచ్చిందంటే అప్పు అప్పే, ఎవరికైనా అది డబ్బులు కావచ్చు మాట కావచ్చు అప్పే. మా శివానంద మహారాజ్ గారు ఆ గాణగాపురం స్వామీజీ ఈ మాట నేర్పించారు. ఎవరో డబ్బులు ఇస్తారని ఆయనకి ఇవ్వలేదట. అప్పుడు నాతో చెప్పారు ఆయన, అమ్మాయి నాలుగు లక్షలు ఆ ఔదంబర వృక్షానికి దానికి ఇస్తానన్నారు, వాళ్ళు ఈరోజు ఇవ్వలేదు, కానీ అప్పు అని చెప్తే అది అప్పేనమ్మా, అది మరు జన్మకైనా సరే తీర్చవలసిందేనమ్మా అని చెప్పారు. అప్పుడు అనిపించింది నాకు, అంటే మా అంటే నీ పొట్టలో ఉన్నంత వరకే అది నీ మాట, అక్కడి నుంచి దాటి నీ పెదవు దాటి బయటకు వస్తే తప్పకుండా ఖచ్చితంగా ఆ ధర్మాన్ని నువ్వు నిర్వర్తించవలసింది. అప్పుడు భగవంతుడు నీకు చాలా మేలు చేస్తాడు. మనం ఈరోజు పదవి వచ్చేసింది కదా అని అహంకారంతో విర్రవీగి మనం ఎవరికి ఏమీ చేయకుంటే మళ్ళీ నువ్వు ఏ అవమానం అయితే పొందుతావో, అంటే వాళ్ళందరినీ ఏదైతే అవమానిస్తావో ఆ అవమానమే తప్పకుండా మళ్ళీ తిరిగి తిరిగి మళ్ళీ మనకు వస్తుంది. ఇది మాత్రం ఎంతోమంది జీవితాల్లో జరిగింది. కాబట్టి ఈ వీడియో చూస్తే ప్రతి ఒక్కరు కూడా మనం ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి అనే ధర్మంతో బతికితే ఆ ధర్మమే భగవంతుడు. భగవంతుడు అంటే ఎక్కడో లేదు, ధర్మమే భగవంతుడు, భగవంతుడు అంటే ధర్మం. మనం అందరం ఇలా ముందుకు వెళ్ళాలని, ధర్మంతో ముందుకు వెళ్ళాలని ఈ చిన్న వీడియో మీకోసం చూస్తారు కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై గురుదేవి దత్తమ్మ.